తెలుగుదేశం ఇక నుంచి జాతీయ పార్టీ. ఇది గత ఏడాది ఏపీ ముఖ్యమంత్రి టీడీపీ రథసారథి నారా చంద్రబాబు నాయుడు చేసిన ప్రకటన. ఒక రాజకీయ పార్టీ జాతీయ పార్టీగా గుర్తింపు పొందాలంటే ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలో అవేమీ లేకపోయినా కూడా కేవలం రెండు రాష్ట్రాల్లో ఉనికి ఉన్నందుకే బాబు గారు భారీగా ప్రకటన చేసేశారు. దాన్ని కొందరు సాఫ్ట్వేర్ బ్రాహ్మీలు అనుకూల మీడియా అవకాశాన్ని ఎత్తేసింది. అయితే సీన్ మాత్రం పూర్తి విరుద్ధంగా సాగుతుంది. తెలంగాణలో టీఆర్ఎస్ హావాకు ఇప్పటికే టీడీపీకే అడ్రస్ గల్లంతైన సంగతి తెలిసిందే. ఇప్పుడు కాస్తో కూస్తో పట్టుందని అంటున్న ఏపీలో టీడీపీ నేతలే బాబును లైట్ తీసుకుంటూ పార్టీని చీలికలు పీలికలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. స్థూలంగా చెప్పాలంటే బాబు మాట ప్రకారం తెలుగుదేశం జాతీయ పార్టీ, కానీ తెలుగు తమ్ముళ్ళది మాత్రం ఎవరిది వారికే ఒక పార్టీ. క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకునే తెలుగుదేశంలో ఇప్పుడు ఎవరి దారి వారిదే. నిన్న మొన్న వచ్చిన నేతలు మొదలుకొని పార్టీ సీనియర్లు సైతం తెలుగుదేశంలోనే ఉంటూ సొంత పార్టీ ప్రకటనలు చేస్తున్నారు. ఇటీవల జరిగిన మంత్రివర్గ విస్తరణలో పదవి దక్కని సీనియర్ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. అవసరమైతే తాను సొంత పార్టీని ఏర్పాటు చేసుకునైనా ఎన్నికల్లో పోటీ చేస్తానని ప్రకటించి కలకలం సృష్టించాడు. ఇప్పుడు అదే దారిలో మరో నాయకుడు కూడా చేరారు.